Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఇప్పుడిప్పుడే మనకు ఏపీ ప్రభుత్వం ఒక రూల్ అనేది విడుదల చేశారండి. అయితే ఆ రూల్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. అలాగే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కారణాల చేత పెన్షన్లు రద్దు చేస్తున్నారు. మీ యొక్క పెన్షన్ రద్దు అయిందా లేదా యాక్టివేషన్లో ఉందా అనేది చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను. జస్ట్ ఆ లింక్ పైన ట్యాప్ చేస్తే కనుక వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి పెన్షన్ ఐడి కార్డులో మనకు పెన్షన్ ఐడి నెంబర్ ఉంటుందండి. ఆ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ యొక్క పెన్షన్ అనేది యాక్టివేషన్లో ఉంటే మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ ఇన్యాక్టివేషన్లో ఉంటే కనుక సో ఇన్యాక్టివేషన్ దేని కారణంగా చేశారనేది పక్కన రీజన్ అయితే ఇస్తారు. సో ఆ రీజన్ ద్వారా ఏంటంటే మీరు కొత్త పెన్షన్కి సంబంధించి అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు తీసుకునేటటువంటి వారికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఇప్పుడిప్పుడే ఒక రూల్ అనేది విడుదల చేశారండి. అయితే ఆ రూల్ ఏంటి, దానికి సంబంధించి కూడా మీకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో మనకి ఏమేమి ఇచ్చారు ఏంటి, దానికి సంబంధించి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే పెన్షన్లు తీసుకునే వారికి గమనిక అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈరోజు పబ్లిక్ హాలిడే కావడంతో పెన్షన్ల పంపిణీకి బ్రేక్ అయితే పడింది. తొలి రోజైన నిన్న రాత్రి 8 గంటల వరకు 97.65% పంపిణీ పూర్తయింది. 64.38 లక్షల మందికి గాను 62.90 లక్షల మందికి పెన్షన్లు అందజేశారు. 1వ తేదీ పబ్లిక్ హాలిడే ఆదివారం వస్తే కనుక ఆ రోజు ముందు రోజు 2న హాలిడే ఆదివారం వస్తే ఆ తర్వాతి రోజు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ చేశారు. సో దీని ప్రకారం గురువారం పెన్షన్ల పంపిణీ అయితే చేయనున్నారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనకు పెన్షన్ల పంపిణీలో ఏంటంటే మనకు ఈరోజు మనకు సెలవు దినం కాబట్టి సో మనకు రేపటి నుండి ఈ పెన్షన్ల పంపిణీ యథావిధిగా అయితే జరుగుతుందని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వం ఈ రూల్ అనేది తీసుకొచ్చారండి. సో ఏదైతే సెలవు దినం ఉంటుందో సో ఆ సెలవు దినం తర్వాత పెన్షన్ల పంపిణీ అయితే చేయాలి అని చెప్పేసి కూడా ఏపీ ప్రభుత్వం ఒక రూల్ అనేది అమలు చేశారు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే మనకు ఈరోజు గాంధీ జయంతి కాబట్టి టోటల్గా గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులు కానివ్వచ్చు, ప్రభుత్వ ఉద్యోగులకు అందరికీ సెలవు కాబట్టి ఈరోజు నువ్వు పంపిణీ బ్రేక్ చేసేసి రేపటి నుండి పంపిణీ అయితే చేస్తామని చెప్పేసి కూడా అధికారులు అయితే చెబుతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.